రేవంత్ సర్కార్ మందుబాబులను ఖుషీ చేయడానికి రెడీ అయ్యారు. ఇప్పటికే తెలంగాణలో ఆల్కహాల్ రేట్లు పెంచుతారంటూ మందుబాబులను టెన్షన్ పెడుతూ పెద్ద ఎత్తున వార్తలు వైరల్ అవుతున్న వేళ ఎక్సైజ్ శాఖ మంచి కిక్కిచ్చే వార్త వినిపించింది. ధరల విషయంతో పాటు వచ్చే సీజన్కు లిక్కర్ ప్రొడక్షన్ విషయంలో ఎక్సైజ్ శాఖ ఓ కీలక నిర్ణయం తీసుకుంది. అదేంటో చూద్దామా? ప్రస్తుత సీజన్కు సరిపడా మద్యం నిల్వలను సిద్ధంగా ఉంచిన ప్రభుత్వం వచ్చే వేసవి కోసం కూడా ముందు జాగ్రత్త చర్యలు తీసుకుంటుంది. అసలే వచ్చేది వేసవి కావడంతో మందుబాబులు చల్లచల్లని బీర్ల కోసం వైన్ షాపులకు పరుగులు తీస్తారనే సంగతి తెలిసిందే. ఎర్రటి ఎండలో చిల్డ్ beer తాగితే వచ్చే కిక్కే వేరప్ప అన్నట్లు beer కాయలు లాగించేస్తారు. సర్కార్కు కూడా బాగా లాభమే. కాగా గడిచిన వేసవిలో సరిపడా బీర్లు లేక వైన్ షాపులలో నో స్టాక్ బోర్డులు దర్శనమివ్వడంతో మద్యం ప్రియులు తీవ్ర నిరాశకు గురయ్యారు. రాష్ట్ర వ్యాప్తంగా బీర్ల కొరత కొట్టొచ్చినట్టు కనిపించింది. ఈ క్రమంలోనే కొన్ని ప్రత్యేక బ్రాండ్లకు సంబంధించిన బీర్లు అందుబాటులో ఉంచాలంటూ కొంతమంది ప్రభుత్వానికి లేఖలు రాయడంతో అధికారులు అలర్ట్ అయ్యారు. గత కొన్ని రోజులుగా తెలంగాణలో మద్యం ధరలను భారీగా పెంచనున్నారని వస్తున్న వార్తల నేపథ్యంలో రేవంత్ ప్రభుత్వం మరో కీలక నిర్ణయాన్ని మందుబాబుల ముందు పెట్టేందుకు రెడీ అయ్యింది. మద్యం ధరలు పెంచే ఆలోచనపై కాకుండా అమ్మకాలపైన దృష్టి పెట్టాలని అనుకుంటుంది. గత వేసవి అనుభవాలను పరిగణనలోకి తీసుకున్న ఎక్సైజ్ శాఖ వచ్చే ఎండాకాలంలో బీర్ల కొరత లేకుండా ముందు నుంచే చర్యలు తీసుకుంటుంది. వచ్చే వేసవిలో ఎలాంటి బీర్ల కొరత లేకుండా సరిపడినంత స్టాక్ అందుబాటులో ఉంచాలని బ్యావరేజెస్ కంపెనీలకు రేవంత్ సర్కార్ ఇప్పుడే ఆదేశాలు జారీ చేసింది. దీంతో బ్యావరేజెస్ కంపెనీలు నెల రోజులుగా బీర్ల ఉత్పత్తిని పెంచినట్లు లెక్కలు చెబుతున్నాయి. సంగారెడ్డి సమీపంలో ఉన్న ఓ కంపెనీలో సాధారణంగా అయితే నెలకు మూడు నుంచి నాలుగు లక్షల కేసుల బీర్లు ఉత్పత్తి అవుతుండగా ప్రస్తుతం ఆ సంఖ్యను ఐదు లక్షలకు పెంచి సరఫరా చేస్తుంది. కేవలం సంగారెడ్డిలో ఉన్న ఒక్క కంపెనీకే అలా ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పలు కంపెనీలు బీర్ల ఉత్పత్తి ఏ రేంజ్లో పెరుగుతుందో జస్ట్ ఇమాజిన్. వావ్, ఆ లెక్కే వేరు కదా! ఎక్సైజ్ శాఖ ఆదేశాల మేరకు ఉత్పత్తిని పెంచిన బ్యావరేజెస్ కంపెనీలు వచ్చే summer సీజన్లో మందుబాబులకు కిక్కెక్కించేందుకు ఇప్పటి నుంచే చర్యలు మొదలుపెట్టాయి. వచ్చే వేసవికి సరిపడా స్టాక్ అందుబాటులో ఉండడం ఖాయం. వచ్చే ఎండాకాలంలో తాగేందుకు మంచినీరు ఎంత అవసరమో చలచల్లని బీరు కూడా అంతే అవసరమని గుర్తించిన సర్కార్కు హ్యాట్సాఫ్.